Hello all, welcome to our channel Siri Educational World. 10th class Telugu third lesson అండి, వీర తెలంగాణ. ఈ వీర తెలంగాణ పాఠ్యాంశ రచయిత డాక్టర్ దాశరథి కృష్ణమాచార్యులు గారు. అండ్ ఈ పాఠ్యభాగం వచ్చేసి ఆధునిక పద్యం అనేటటువంటి ప్రక్రియకు తెలంగాణ వీరుల ప్రాశస్త్యం అనేటటువంటి ఇతివృత్తానికి చెందింది. వీర తెలంగాణ అనేటటువంటి పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందింది? ఆధునిక పద్యం అనేటటువంటి ప్రక్రియకు చెందింది. అండ్ తెలంగాణ వీరుల ప్రాశస్త్యం అనేటటువంటి ఇతివృత్తానికి చెందినది. దాశరథి కృష్ణమాచార్య రచించినటువంటి దాశరథి సాహిత్యం ఒకటవ సంపుటి రుద్రవీణలోనిదే ఈ పాఠ్యభాగం. ఎవరు రచించినటువంటిది? దాశరథి కృష్ణమాచార్య రచించినటువంటిది. మరి ఏ సాహిత్యం? దాశరథి సాహిత్యంలోని ఎన్నవ సంపుటి? ఒకటవ సంపుటి రుద్రవీణలోనిదే ఈ యొక్క వీర తెలంగాణ అనేటటువంటి పాఠ్యభాగం. కవి పరిచయం అండి. దాశరథి కృష్ణమాచార్యులు గారు మహబూబాబాద్ జిల్లాలోని చిన్నగూడూరులో జన్మించారు. నా గీతావళి ఎంత దూరము ప్రయాణం అవునో అందాక ఈ భూగోళంబున కగ్గి పెట్టేదా అన్నారు. ఎవరు? దాశరథి కృష్ణమాచార్యులు గారు. మళ్ళీ చెప్తాను, నా గీతావళి ఎంత దూరము ప్రయాణం భవునో అందాక ఈ భూగోళంబున కగ్గి పెట్టేదా అన్నవారు ఎవరండి? దాశరథి కృష్ణమాచార్యుల గారు. నెక్స్ట్, నిజాంకు వ్యతిరేకంగా పద్యాలను జైలు గోడల మీద రాసినటువంటి ధీరుడు ఎవరు? దాశరథి కృష్ణమాచార్య గారు. నెక్స్ట్, ఈయన యొక్క రచనలండి అగ్నిధార, రుద్రవీణ, మహాంధ్రోదయం, పునర్నవం, కవితా పుష్పకం, తిమిరంతో సమరం, అమృతాభిషేకం, ఆలోచన ఆలోచనలు, నవమి. ఈ నవమి అనేది నాటిక అండి. యాత్రా స్మృతి అనేది అతని యొక్క స్వీయ చరిత్ర. బట్ ఇంతసేపు చెప్పుకున్న ఇవన్నీ ఉన్నాయి కదా, ఆలోచన ఆలోచనలు, అమృతాభిషేకం, తిమిరంతో సమరం, కవితా పుష్పకం, పునర్నవం, మహాంధ్రోదయం, రుద్రవీణ, అగ్నిధార, ఇవన్నీ కూడా కవితా సంపుటాలు. ఓకేనా? కవితా సంపుటాలు. నెక్స్ట్, నవమి అనేది దాశరథి కృష్ణమాచార్యులు రాసిన నాటికలండి. అండ్ యాత్రా స్మృతి వచ్చేసి ఆయన యొక్క స్వీయ చరిత్ర. నెక్స్ట్ వన్, సినీ గేయ కవిగా పాటలు రాసి సినిమా పాటకు సాహిత్య గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి కవి. తెలుగులో గజల్ ప్రక్రియకు ప్రాణం పోసిన దాశరథి 1961లో గాలిబ్ గజల్లను అనువదించారు. అండ్ ప్రసిద్ధ ఉర్దూ కవుల కవిత్వాన్ని అనువదించి విమర్శకుల ప్రశంసలు పొందారు. నెక్స్ట్, తెలుగు సాహిత్యానికి చేసిన సేవకు గాను ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు 1967వ సంవత్సరంలోను అండ్ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు 1974లోను అందుకున్నాడు. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చివరి ఆస్థాన కవి ఎవరండి? దాశరథి కృష్ణమాచార్యులు గారు.
నెక్స్ట్ సున్నితమైన భావ కవితతోనూ ప్రాచీన పద్యశైలితోనూ ప్రజల హృదయాలను ఆకట్టుకున్న సమన్వయ ప్రతిభాశీల ప్రజాకవి. నెక్స్ట్ ఈ పాఠ్యభాగంలో ఇచ్చిన పదజాలం అండి. ఫస్ట్ వచ్చేసి అర్థాలు. సయ్యాటలాడు, పరిహాసాలాడు. నెక్స్ట్ కల్లోలం, పెద్ద ఆందోళన. వెనుకాడరు అంటే వెనుకంజ వేయరు. దిక్కు తోచదు అనగా దారి తెలియదు. నెక్స్ట్ నానార్థాలండి. ఉదయము, ప్రకాశము, సూర్యోదయం, ఉదయించుట, ఈ మూడు కూడా ఉదయము అనే పదానికి నానార్థాలు. నెక్స్ట్ ఆశ, కోరిక, వాంఛ, దిక్కు, ఈ మూడు కూడా ఆశ అనే పదానికి నానార్థాలు. నెక్స్ట్ అభ్రము, దీని యొక్క నానార్థాలు ఏంటండి? బంగారం, కర్పూరం, స్వర్గం, ఆకాశం. అభ్రము అనే పదానికి బంగారం, కర్పూరం, స్వర్గం, ఆకాశం ఇవన్నీ కూడా నానార్థాలు. నెక్స్ట్ పర్యాయ పదాలు. ఫస్ట్ వన్ రవము. రవము అనే పదానికి ధ్వని, చప్పుడు, శబ్దము అనేవి పర్యాయ పదాలుగా చెప్తారు. అండ్ కృపానము, కత్తి, అసి, ఖడ్గం, కరావలం. నెక్స్ట్ జలది, సముద్రం, పయోధి, సాగరం, కడలి. జలది అంటే వాటర్, అర్థమవుతుంది కదండి, జలం అంటే వాటర్ని. సో సముద్రము, పయోధి, సాగరం, కడలి ఇవన్నీ కూడా నీటిని కలిగి ఉండేటియే. సో జలది జలమును కలిగి ఉన్నది. సముద్రం, పయోధి, సాగరం, కడలి ఇవన్నీ కూడా జలది అనే పదానికి పర్యాయ పదాలు. నెక్స్ట్ జెండా, పతాకం, బావుట. లాస్ట్ వన్ లంఘించు, ఎగరడం, దుముకు, తాటు. ఇవి వచ్చేసి పాఠ్యభాగంలో ఇచ్చినటువంటి పదజాలం అండి. If you like the video, don't forget to like, share and subscribe to our channel. Thanks for watching.